Ongole Mangamuru road శ్రీ అచలానంద ఆశ్రమంలో దసరా నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు ఆశ్రమ నిర్వాహకులు శ్రీ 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 పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారి ఆధ్వర్యంలో శ్రీ గోవిందమాంబ మహాదేవి శాకాంబరి పార్వతీదేవిగా దర్శనమిచ్చారు. శ్రీ రాధాకృష్ణ ఆశ్రమ నిర్వాహకులు వేణుగోపాల స్వామి వారిచే శాకాంబరి పార్వతి అమ్మవార్ల విశిష్టతను తెలియజేశారు. కార్యక్రమంలో స్థానిక భక్తులు భారీగా హాజరై స్వామివార్లను అమ్మవార్లను దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
చండీ, గాయత్రి, అన్నపూర్ణ లక్ష్మి, కంచి కామాక్షి. ఇవాళ శాకాంబరి అంటే పార్వతీదేవి. రేపు లలితాదేవి, తర్వాత సరస్వతీదేవి, దుర్గా, కాళీ, విజయదశమి రోజు అమ్మవారు గోవిందమ్మ, లలితాదేవి అమ్మ. 11 రూపాల్లో చాలా సంవత్సరాల తర్వాత అమ్మవారు 11 రూపాల్లో పూజలు అందుకుంటూ ఉంటుంది మనకి.
అరవద్దని చెప్పాలనా?
భారతదేశం అంతాను ప్రపంచవ్యాప్తంగాను అమ్మవారి యొక్క నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటారు. ఎందుకు ఈ నవరాత్రి మహోత్సవాలు జరుపుతున్నారంటే భిన్నత్వంలో ఏకత్వం. కాళికాదేవిని పూజ చేస్తే శైవ సాంప్రదాయం, అందువల్ల వాళ్ళు లక్ష్మీ దేవాలయానికి వెళ్ళరు. లక్ష్మీ దేవాలయం పూజ చేస్తే వాళ్ళు వైష్ణవ సాంప్రదాయం, వాళ్ళు కాళికాదేవి దేవాలయానికి వెళ్ళరు. ఇలా సాంప్రదాయాలు పెట్టుకొని, అంటే ఇది ఒక రకంగా మతం, మేము శైవ మతస్థులేం వైష్ణవ మతస్థులు అనే పేరుతో ఒకరి దగ్గరకు ఒకరు వెళ్ళకపోతే, ఈ నవరాత్రుల్లో అమ్మవారు లక్ష్మీదేవి వేషానికి ఇక్కడికి వస్తే విష్ణు భక్తులంతా మోకరిల్లి నమస్కారం చేసుకుంటే వాళ్ళకి పాదాలు పట్టుకోగానే అమ్మవారు కాళికాదేవి రూపంలో కనిపించింది. ఎవరు? లక్ష్మీదేవి కదా. లక్ష్మీదేవి భక్తులు కాళీ దేవాలయానికి వెళ్తే కాళికాదేవి పాదాలు పట్టుకుంటే అక్కడ ఆమె లక్ష్మీదేవిలా కనిపించింది. దీని అర్థం ఏంటి వెధవలారా, నేను ఒక్కదాన్నే ఉన్నది, ఎంతమంది లేరు, రోజుకు ఒక వేషం వేసుకుని తిరుగుతూ ఉంటాను, మీకు నచ్చిన వేషంతో పూజించండి కానీ మిగతా వేషాలు నాకు కావదని అనుకోవద్దు, అన్ని వేషాలు నావే, అన్ని రూపాలు నేవే, వివిధ రూపాల్లో నేను ఉన్నానని చెప్పి అమ్మవారు చెప్పడమే ఈ నవరాత్రుల యొక్క సందేశం. అందువల్ల ఇక్కడ గోవిందమాంబ రూపంలో ఉన్నది, ఇంకొంచెం ముందుకు వెళ్తే గాయత్రి మందిరంలో ఉన్నది, గాయత్రి రూపంలో ఉన్నది కదా. శివాలయానికి వెళ్తే పార్వతి రూపంలో ఉంది, విష్ణువాలయానికి వెళ్తే లక్ష్మీదేవి రూపంలో ఉంది. ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క రూపంలో ఉన్నది. అమ్మ మాత్రం ఒక్కటే. ఇంకొక విషయం ముందుకు వెళ్ళి చెప్పాలంటే అమ్మకు రూపం లేదు, రూపం లేదు, నామం లేదు. ఆమె చైతన్యం, ఆమె ఆత్మ ఎంతటా వ్యాపించున్నది. ఇప్పుడు ఈ శూన్యం మొత్తం కూడా ఈ స్లాబ్కి భూమికి మధ్యలో ఆమె యొక్క వ్యాపకత్వం ఉన్నది. ఆమె కంటికి కనిపించదు, వినిపిస్తుంది కదా, ఆమె స్పర్శ ఉండదు, కాబట్టి అంతటా వ్యాపించున్నది. కాకపోతే అలాంటి రూపాన్ని సేవించడం మనకు సాధ్యపడదు కనుక ఒక్క రూపంలో వచ్చేసాము అక్కడ కూర్చుంటూ ఉంది.
ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క పని చేస్తూ ఉన్నదాన్ని మనం గమనిస్తే అన్ని ఓరో రూపాయలు ఒకటే. దానికే కదా మనం ఇక్కడ గోవిందమాంబకి ఇన్ని రకాల వేషాలు వేస్తున్నాం. ఆమె లోపల చూడండి, ఆమె గాలాడుతుంది అక్కడ కూరగాయలు ఎన్ని కట్టాడు చూడండి వీరాచారి. ఆవిడకి ఆ ములుబాకలి నుంచి శాంతమ్మ గారు పంపించింది, ఇక్కడ వీరాచారి కట్టాడు. మన సుబ్రహ్మణ్య మంత్రాలు చదువుతున్నాడు. ఆమె చెవులో మంత్రాలు కూడా బాగుంది, ఎందుకు ఆమె చెవులు కూడా ఖాళీ లేవు పాపం. మీరు చూసుకోండి కావాలంటే. ఇలాంటి కూరగాయలు మీరు ఎవరైనా కట్టించుకుంటారా? ఏమంటే కట్టించుకొని అరగంట సేపు ఉంటారా? ఆమె చూడండి పాపం, సరే కానివ్వండిరా, వచ్చిన భక్తుల కోసం ఏదో ఒకటి భరిస్తానని చెప్పి ఆమె కూర్చొని అలా బరువు మోస్తూ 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 ఉన్నది. పోనీ ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత ఏమైనా తీస్తారంటే రేపు ఉదయం దాకా ఉండాలి అక్కడ. రేపు ఉదయం ఏమైనా తీస్తారంటే అబ్బాయి పిల్లలు తీయండి అంటే మా గురువుగారు రాలేదు, వీరాచార్య రావాలి, మా జనరల్ మేనేజరు, ఆయన ఇస్తే కానీ తీయమంటారు. వీళ్ళందరూ కాఫీలు తాగి టీలు తాగి బ్రేక్ఫాస్ట్ చేసి అవును అన్నీ చేసుకొని వచ్చిన తర్వాత కూర్చొని అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇప్పుతూ ఉంటారు. అప్పుడు ఆమె అనుకుంటుంది, ఆ కూరగాయలు ఏంటో తెలుసా? ఒక్కొక్క కూరగాయ ఒక్కొక్క దుర్గుణం. మనిషిలో ఉన్నటువంటి ఒక్కొక్క మనకు అనంతమైన దుర్గుణాలు. స్వామి 6 దుర్గుణాలు చెప్పాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. ఈ 6 గుణాలు 600 గుణాలుగా వర్ధిల్లుతూ ఉంటాయి. అందుకని మనలో ఉన్న దుర్గుణాలన్నీ కాయగూరల రూపంలో ధరించి మీ గుణాలన్నీ నేను తీసేసుకుంటాను, మీకు పవిత్రమైన భావజాలం ఇస్తాను, పవిత్రమైన జన్మనిస్తాను, పవిత్రమైన భవిష్యత్తునిస్తాను, పవిత్రమైనటువంటి మోక్షాన్ని కూడా ఇస్తాను అని మనవన్నీ తీసేసుకొని మన పవిత్రులు చేస్తుంది శాకాంబరి మహాదేవి కదా. ఇద్దరు తాగేవా? రేపెవరు? లలితాదేవి. చెరుకుగడ ఒకటి తెచ్చి పెడతారు, అవునా? అది పిల్లలు ఏముంటాయి, అమ్మగారి దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు తీస్తారా, కొట్టుకొని తిందాం అనుకుంటారు వీళ్ళు. ఈ పిల్లలు అది అక్కడి నుంచి తీయరు, ఈ పిల్లలకి ఇవ్వరు. సరే, ఈ చెరుకుగడ ఆమె తింటుందా అంటే ఆమె తింది, ఎందుకంటే ఆమె పళ్ళు లేవు. ఇక్కడ చెరుకుగడ పట్టి పీకే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి, చేతులు ఎత్తండి చూద్దాం. పళ్ళు గట్టిగా ఉండి పూర్వం మేము చిన్నప్పుడు చెరుకుగడ ఒలుచుకొని 10 ముక్కలు తినేవాళ్ళం కదా. ఒక్క ముక్క వలవగలం మనం? వలవలేము. చెరుకుగడ సారాంశం ఏంటంటే దానిలో ఒక తీపిదనం ఉన్నది, పైన గట్టితనం ఉన్నది. ఆ పై గట్టితనమే మనలో ఉండే అహంకారం, ఆ లోపల ఉన్న తీపిదనమే పవిత్రత. ఈ అహంకారం ఎప్పుడు పెడుతుందో మనలో ఉన్న సాధు స్వభావం బయటకు వస్తుంది. ఎప్పుడు సాధు స్వభావం బయటకు వస్తుందో అప్పుడు భగవంతుడికి పూజా పుష్పంలాగా తయారవుతాం. అప్పుడే జీవితం ధన్యత జరుగుతుంది. అందుకోసం ఆమె ఆ గడను పట్టుకొని జీవితాన్ని ఎలా తరింపజేసుకోండి అని చెప్పి మనకి సందేశాత్మకంగా ఆ గడ పట్టుకుంటుంది. రేపు ఇంకొక వస్తుంది తర్వాత సరస్వతి పుస్తకం పట్టుకొని, అవునా? ఆవిడేం చెప్తుంది? పుస్తకం అంటే ఏంటి? చదువు అని. చదువు అంటే ఏంటి? ఇప్పుడు ఈ పిల్లలందరినీ మీరు చదివిస్తున్నారు కదా, వాళ్ళు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తారు. మంచి ఉద్యోగం చేసిన తర్వాత ఇంటికి డబ్బులు పంపించమని వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసింది అనుకోండి, నా ఖర్చులకే సరిపోతారో నీకేం పంపిస్తారంట. ఈ శాలరీ 35 లక్ష రూపాయలు అయిందనుకోండి, నాకు ఆ రెంట్లు పెరిగాయి, అవి పెరిగాయి. ఇంటికి అమ్మలు మాత్రం డబ్బులు పంపించరు, BMW car కొనుక్కుంటారు.